ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. సునీతి ధ్రువుడికి, నాయన, నువ్వు తపస్సు చేసి నారాయణమూర్తి యొక్క అనుగ్రహానికి పాత్రుడవైనట్లయితే తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది అని ఉపదేశిస్తే, ఇంతకీ అతని కోరిక ఏమిటి? తన తండ్రి గారి అయినటువంటి ఉత్తానపాదుడి యొక్క తొడ మీద తను కూడా కూర్చుని తండ్రి యొక్క వాత్సల్యాన్ని తాను పొందాలి. అది ఆయన యొక్క కోరిక ప్రస్తుతానికి ఉన్నది. కానీ తల్లి అంతగా ఉపదేశిస్తే తల్లి ఉపదేశాన్ని విన్నటువంటి వాడై తల్లికి నమస్కారం చేసి అరణ్యానికి వెళ్ళి తపస్సు చెయ్యాలి అని కృతనిశ్చయుడై అరణ్యానికి బయలుదేరి వెళ్ళాడు. అలా అరణ్యానికి వెళితే మనకి భాగవతంలో అయితే ధ్రువుడు అరణ్యానికి వెళితే ఆయనకి ఎవరు ఎదురయ్యారు? నారద మహర్షుల వారు ఎదురవుతారు. కానీ కాశీఖండంలో మాత్రం ధ్రువుడికి నారదుడు ఎదురుగాలేదు. కాశీఖండంలో తపస్సు చేసుకోవడానికి ధ్రువుడు అరణ్యానికి వెళ్ళినప్పుడు ఆ బాల ధ్రువుడికి అప్పటికి వాడికి ఐదు సంవత్సరముల వయస్సు.
ఆయనకి సప్తర్షులు ఎదురయ్యారు. వాళ్ళని చూడగానే ధ్రువుడు వాళ్ళందరికీ కూడా దీర్ఘదండ సాష్టాంగ ప్రణామం చేశాడు. చేసి నిలబడ్డాడు. నిలబడితే సప్త ఋషులు అన్నారు, ఏమయ్యా ధ్రువ, నువ్వు క్షత్రియ కులంలో పుట్టినటువంటి వాడిలాగా ఉన్నావు. అటువంటి కులంలో పుట్టినటువంటి నువ్వు ఎందుకురా అడవుల్లోకి వచ్చావు అని అడిగారు. అడిగితే అప్పటి వరకు జరిగినటువంటి కథ అంతటినీ కూడా వాళ్ళకి చెప్పాడు. వాళ్ళన్నారు, ఏమిటి ఇంత మాత్రానికే తండ్రి గారి తొడ మీద కూర్చోవాలి అనేటటువంటి ఆ చిన్న కోరిక, ఆ కోరికకి అంత మాత్రానికే నువ్వు అడవికి వచ్చేసావా? ఒకనాడు కాకపోతే ఇంకోనాడైనా నీ తండ్రి నిన్ను చేరదీయకపోతాడా? అరణ్యం చాలా భయంకరంగా ఉంటుందిరా, పోరా పో, వెనక్కి వెళ్ళిపో, వెనక్కి వెళ్ళిపోరా అని బోధించారు. కానీ తల్లి ఉపదేశం అతని బుర్రలో గాఢంగా నిలబడిపోయి ఉంది. తల్లి ఏం చెప్పింది? ఒక చెట్టుకి దోహదక్రియలు చేస్తే ఆ చెట్టుకి పువ్వులు పూస్తాయి, కాయలు కాస్తాయి, పళ్ళు పండుతాయి. అందువల్ల నువ్వు నియమనిష్టలతో తపస్సు చెయ్యినాన్నా అన్నది. కాబట్టి నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చింది తపస్సు చేయడానికి. అమ్మ చెప్పినటువంటి నియమనిష్టలతో తపస్సు చేసిన తర్వాతే నేను అడవిని విడిచిపెట్టి వెళతాను అని తన దృఢ నిశ్చయాన్ని మహర్షులకి చెప్పాడు. అప్పటికి ఆ పిల్లవాని వయస్సు కేవలం ఐదు సంవత్సరముల వయస్సు అండి. ఆ చిన్న పిల్లవాని యొక్క ఆ నిశ్చయాన్ని విని పరమ సంతోషించారు సప్త ఋషులు. ఏమయ్యా, మా నుండి నువ్వు ఏమైనా సహాయాన్ని ఆశిస్తున్నావా అని అడిగారు. అడిగితే ఆ బాలుడన్నాడు, తపస్సు చేసుకోవడానికని నేను ఈ అడ అరణ్యంలోకి వచ్చానండి, ఈ అడవికి వచ్చాను. అటువంటి నాకు మీరు మార్గదర్శకులై ఉండండి. నేను ఉపాసన ఏ విధంగా చేస్తే నాకు పరమాత్మ యొక్క అనుగ్రహం కలుగుతుంది, నేను ఎవరిని ఉపాసించాలి, ఎవరిని ఉపాసిస్తే నాకు మేలు జరుగుతుంది? ఎందుకంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారు. అందువల్ల నేను తొందరగా ఫలితాన్ని పొందాలి అంటే నేను ఏ దేవతను ఉపాసించాలి, అది నాకు బోధ చేయవలసింది. ఇదే నేను మీ నుండి కోరుకుంటున్నాను అన్నాడు. అంటే సప్త ఋషులు ఏడుగురు కూడా చాలా సంతోషించారు. సంతోషించి అందులో మొట్టమొదట మరీచి చెప్తున్నాడు, అనర్చితాచ్యుత పద పదమాపద్యతే కథం యథా తథాత్వం అర్ధాంగనా తథ్యం కథయామ్యం.
ఎవరైతే అచ్యుతుడి యొక్క పాదార విందములను ఆశ్రయించలేదో అటువంటి వానికి అంతటా చ్యుతే ఏర్పడుతుంది. అందువల్ల మానవుడు ఉద్ధరింపబడాలి అంటే, సుఖాలని పొందాలి అనేటటువంటి కోరిక ఉన్నవాడైతే అచ్యుతుడిని శరణు వేడాలి అన్నాడు మరీచి. అత్రి ఏమన్నాడు? గోవిందుని యొక్క పదారవిందములలో ఉండేటటువంటి మాధుర్యాన్ని ఆఘ్రాణించకుండా ఉన్నవాడికి సంసారం అనేటటువంటి దుఃఖం తొలగిపోదయ్యా అన్నాడు. అంగిరసుడేమన్నాడు? కమలాకాంతకాంత ఆఘ్రి కమలేయ సునీతి. కమలాకాంతుడైనటువంటి శ్రీమన్నారాయణుడి యొక్క పాదారవిందముల యందు భక్తి ఉన్నవాడికి మాత్రమే మేలు జరుగుతుంది అన్నాడు. పులస్త్యుడన్నాడు, ఎవడి యొక్క స్మరణ చెయ్యడం వల్ల మనం చేసినటువంటి మహాపాతకముల యొక్క అవస్థ తొలగిపోతుందో అటువంటి శ్రీ మహావిష్ణువుని నువ్వు ఆశ్రయించరా నాయనా అన్నాడు. పులహుడన్నాడు, వేదములు ఉపనిషత్తులు ఎవరినైతే ప్రధానమైనటువంటి బ్రహ్మ అని పిలిచాయో అటువంటి నారాయణమూర్తిని శరణు పొందరా అన్నాడు. క్రతువు అంటున్నాడు, ఎవడు లోకంలో యజ్ఞపురుషుడో, ఎవడు వేదవేద్యుడో, ఎవడు జనార్దనుడో, ఎవడు అంతరాత్మ అయి ఉన్నాడో అటువంటి వాడు సంతోషపడాలి. వాడు సంతోషపడిన తర్వాత ఇంకా నీకు ఇవ్వకూడనిది అనేటటువంటిది ఏది ఆయన దగ్గర ఉండదు. వెళ్ళరా, వెళ్ళు వెళ్ళు, నారాయణుణ్ణి శరణాగతి పొందు అన్నాడు. వశిష్ఠ మహర్షి అన్నాడు, ఎవరి కనుసన్నలలో ఈ భువనాలన్నీ నడుస్తున్నాయో, ఎవరి కృప వలన మనకి అష్టసిద్ధులు సమకూరుతూ ఉంటాయో అటువంటి హృషీకేశుణ్ణి ఆరాధించు అన్నారు. ఇక్కడ ఏడుగురు ఋషులు కూడా ఏడు వేరువేరు దారులు కాకుండా ఏడుగురు కలిసి ఒకే దారి చూపించారు ధ్రువుడికి. అందరూ కలిసి ఒకే మాట చెప్పారు, నువ్వు శ్రీమన్నారాయణుడి యొక్క చరణార విందములను ఆశ్రయించు అన్నారు. ఆ మాట విన్నాడు ధ్రువుడు. విని చాలా ఆనందపడ్డాడు. సత్యముక్తం మునీం మునీషా మునీం మునీషాణాం విష్ణో రాధ ఆరాధనం ప్రతి కథం వా భగవాన్ నిత్యః సవిధీం ఉపతిష్యతాం.
అందరూ కలిసి, మీరు సప్త ఋషులు కలిసి నన్ను శ్రీ మహావిష్ణుమూర్తిని ఆరాధించమని అన్నారు. కానీ విష్ణుమూర్తిని ఏ విధంగా ఉపాసించాలో నాకు తెలియదు. నా యందు దయ ఉంచి ఆ ఉపాసనా విధానాన్ని కూడా తెలియజేయండి అని అన్నాడు. అనగానే వాళ్ళు ఏడుగురు మహర్షులు ఆ పిల్లవాడిని కూర్చోబెట్టుకుని నారాయణుడికి సంబంధించినటువంటి అష్టాక్షరి మహామంత్రాన్ని ఓం నమో నారాయణాయ అనేటటువంటి ఆ మంత్రాన్ని ఉపదేశం చేశారు. ఉపదేశం చేసి ఈ మంత్రాన్ని నువ్వు జపిస్తూ కందమూలములు ఫలములు తింటూ తేనె త్రాగుతూ వీలైనంత వరకు నిరాహారుడవై ఇంద్రియ నిగ్రహాన్ని పాటిస్తూ జితేంద్రుడవై ఈ అష్టాక్షరీ మహామంత్రాన్ని జపాన్ని జపం చెయ్యవయ్యా అని ఉపదేశం చేసి ఆ సప్త ఋషులు వెళ్ళిపోయారు అనేటటువంటి ఈ ఘట్టం దగ్గర ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం. రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.